గుర్తుల గుర్తుంచుకో. ఏ గుర్తు మంచిది? ఏ గుర్తు మంచిది? గుర్తుల గుర్తుంచుకో.
అవకాశం ఇచ్చి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాం. మమ్మల్ని ఒకసారి ఆశీర్వదించండి. సరే, మేము కూడా
బాబు లేడా?
నిండా పైసలు ఏమని మేము చూసుకుంటాం.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత! జనుల ఐక్యత! జనుల ఐక్యత!
ఓకే, నమ్మకం ఉంది. నేను మాకు చెప్పా కదా, మామ ఎప్పుడు వస్తుండు? ఇలా వస్తుండా? మామ అత్తే నాకు కొండంత అండ, నా వెంబడే ఉంటాడు. నువ్వు ఒక్కసారి అయితే ఈ ఉంగరం గుర్తుకును శ్రీధర్ గౌన్ గుర్తుకు వేసేయాలి. ఆ? మరదలు.
ఈరోజు మన బీసీల ఐక్యత వర్ధిల్లాలని అందరూ మూకుమ్మడిగా అన్ని కులాల వారు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మరి చిన్నలు, పెద్దలు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మరి మన 15 ఏళ్ళ క్రితము నేను ఎలాంటి పనులు చేసినో మీ అందరి దృష్టిలో ఉన్నవి. ఈ తారీఖు వరకు ఒక 5 పైసల పని కాలేదు ఊర్లో. మీ అందరు చూస్తున్నారు. బ్రిడ్జి కానీ, నీళ్ళ ట్యాంక్ కానీ, మళ్ళీ అన్ని స్కూల్ బిల్డింగ్ కానీ, వాగులో సైడ్ వాల్ కానీ, ఊళ్ళో బోర్లు కానీ, బ్రిడ్జి చేసినప్పుడు ఊళ్ళో 14 లక్షలు మిగిలితే రాజేశ్వరరావు గారి ప్రోద్బలంతో ఇలా ఈ 10% సీసీ రోడ్డు కూడా మెయిన్ రోడ్డు పోసిన ఆ 15 సంవత్సరాల నుండి ఇవాళ మన రోడ్డు మీద తట్టెడు మన్ను పోసినటువంటి నాయకులు లేరు. గ్రామ సర్పంచ్ కానీ ఎవ్వరు కానీ ఎలాంటి అభివృద్ధి చేయలేదు. కనుక దయచేసి ఇకనన్నా మీరందరూ అక్కలు చెల్లెళ్ళు నిజంగా చేసిన పనులు అయితేనే మీరందరూ దృష్టిని పెట్టుకొని మీ ఈ ఎలాంటి డెవలప్ అప్పుడు చేసినాము, మరి ఇప్పుడు కూడా మన దుమాల నర్సయ్యను మన బీసీ బిడ్డను నిలబెట్టుకొని మన ఊరును డెవలప్ చేద్దామని చెప్పి మేము బీఆర్ఎస్ వాళ్ళము కూడా అనుకోకుండా ఒక మంచి నాయకుడు కావాలని చెప్పి నేను సెలెక్ట్ చేసినాను. కాబట్టి మీ అందరికీ పేరు పేరున తల వంచి నమస్కారాలు చేస్తున్నాను. మీరు మరి నా యందు దయదలచి ఎలాంటి పైసలకు తలలొగ్గకుండా పైసలు కూడా ఇప్పుడు ఎవరిచ్చినా తీసుకోరి, అది కూడా నేను వద్దంటలేను. కానీ మీరు దయచేసి ఇదే యూనిట్ ఉండి మన అత్యంత మెజార్టీ తోటి బీసీ బిడ్డనైనా దుమాల నర్సయ్యని గెలిపిస్తారని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తల వంచి నమస్కారం.
లింగంపల్లి గ్రామం లోపల సర్పంచ్ అభ్యర్థిగా బీసీ నాయకుడు, బీసీ యువ నాయకుడు అయినటువంటి దుమాల నర్సయ్య గారు పోటీ చేస్తున్నారు. దుమాల నర్సయ్య గారి గుర్తు ఉంగరం గుర్తు. మరి ఇవాళ ప్రచారంలో భాగంగా ఇక్కడికి వచ్చినటువంటి అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు, అమ్మలు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇవాళ ఎదుటి పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే మేము బాగా అభివృద్ధి చేసినాం చేసినామని అంటున్నారు. దయచేసి ఒకసారి గమనించండి, ఇవాళ అభివృద్ధి అనేది అందరూ చేయవలసిన పనే. అయితే ఇందులో కూడా సీసీ రోడ్లు కానీ ఇంకా ఏ విషయాలైనా ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా కానీ అన్నీ మొదలు చేసినటువంటివి. ఇవాళ మేము సీసీ రోడ్లు పోసినామని అంటున్నారు. ఎక్కడ లింగంపల్లి గ్రామం లోపల ఎక్కడ పోసిరో సీసీ రోడ్లు దయచేసి చెప్పవలసిందిగా కోరుచున్నాం. మన మాజీ సర్పంచ్ సత్తమ్మ అంజగౌడ్ ఉన్న పీరియడ్లోనే మన హనుమాన్ టెంపుల్ నుంచి బ్రిడ్జి వరకు సీసీ రోడ్డు ఆయన పీరియడ్లోనే అయింది. మరి అక్కడ బడికాడ చూసుకుంటే సాకలి శ్రీనివాస్ ఇంటికాడ ఆయన పీరియడ్లోనే అయింది. తర్వాత ఎస్సీ కాలనీలో చూసుకుంటే మా ఆఫీస్ అంబేద్కర్ ఆఫీస్ నుంచి అకినేపల్లి నరసయ్య ఇంటి వరకు, తర్వాత బూర్ల మల్ల ఇంటి వరకు, బూర్ల చిన్నమల్ల ఇంటి వరకు, తర్వాత లింగంపల్లి చిన్న దేవయ్య సంధి ప్రతి ఒక్క సీసీ రోడ్లు మరి అంజగౌని సాయంలోనే జరిగినాయి. మరి ఇవాళ వాళ్ళు ఎక్కడ చేసిరో మరి దీన్ని కూడా ప్రశ్నించవలసిన అవసరం ఉన్నది. మరి గత 5 సంవత్సరాల క్రితం చెప్పారు చాలా, మేము ఈ మెయిన్ రోడ్డుకు నీళ్లు పోనీయము. ఇవాళ చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు వేరే ఇతర గ్రామాల వాళ్ళు రోడ్డు పట్టి నడుస్తుంటే అనుకుంటా పోతున్నారు, ఇదేమి రోడ్డు, ఇదేమి అభివృద్ధి అని. కాబట్టి దీన్ని ఒకసారి గమనించి అభివృద్ధి అనేది ఇప్పుడు ఇవాళ నరసన్న మరి బీసీ బిడ్డ కాదా? మరి నరసన్న మరి ఆదిశీనన్న ఎవరు ఇవాళ? ఆదిశీనన్న దుమాల నరసన్నకు బంధువు కాదా? ఇవాళ ఆదిశీను ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే అని చెప్పుకుంటున్నారు. దయచేసి ఆదిశీనన్న అనేవాడు అందరి ఎమ్మెల్యే, మన అందరి ఎమ్మెల్యే. కాబట్టి దుమాల నరసన్న ఎవరు? వాళ్ళ బంధువు. మరి ఇలా బంధువు చెప్పినటువంటి మాటలతోటి అభివృద్ధి చేస్తాడా? మరి ఎవరో వచ్చినటువంటి మాటలు చెప్తే ఆయన అభివృద్ధి చేస్తాడా? కాబట్టి ఆదిశీనన్న ఎవరో కాదు, మన అందరి నాయకుడు. దుమాల నరసన్న పోతే ఇలా తమ్మి అని భుజం మీద చేయి లేచి చెప్పుకునేటువంటి ఆ సీనన్న ప్రచారం చేసుకుంటారు. దయచేసి ఆ దుమాల నరసన్న కూడా సీనన్న దగ్గరికి పోతాడు, సీనన్న పోతాడు, అందరు పోతారు. మనం కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరూ పోతారు సీనన్న దగ్గరికి. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ఓటు మర్చిపోకుండా ఎవరు ఇంటింటికి ఎవరైతే ఉన్నారో మహిళలు, తర్వాత యువకులు, పిల్లగాళ్ళు ఎవరైనా కానీ ఒక్క ఓటు వేస్ట్ కాకుండా ఇవాళ నరసన్నకు ఇవ్వవలసిందిగా పేరు పేరు నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
సో లింగంపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ అబ్బగొండ నరేష్. సో ఈరోజు మనం ఈ ఎన్నికల వేళ మన నర్సన్న గారిని స్థానిక సంస్థల్లో సర్పంచ్గా పోటీ చేయడానికి ఎన్నుకోవడం జరిగింది. సో నర్సన్న గారు మనకు లోకల్గా బాగా తెలిసిన వ్యక్తి, అందరితో మమేకమయ్యే వ్యక్తి. చాలా సంవత్సరాలు తన బతుకు పోరాటంలో సౌదీకి పోయి కష్టపడి ఇక్కడ వ్యవసాయం చేసుకుంటూ మన లోపల ఉన్నటువంటి ఒక లోకల్ క్యాండిడేట్, అందరి సాధక బాధకాలు తెలిసిన వ్యక్తి కాబట్టి నేను కూడా ఖచ్చితంగా నర్సన్న గారు ఉండాలి అని కోరుకున్నా. ఇంతకుముందు మన గ్రామంలో ఉన్న ఆ 1200 ఓట్లకి 600 700 వస్తే ఒకరు విన్ అవుతారు. కానీ మిగిలిన బ్యాలెన్స్ 500 మంది ఆ గ్రామ పంచాయతీ గద్దె కూడా ఎక్కేవాళ్ళు కాదు. అంత పార్షియాలిటీ ఉండేది గ్రామ పంచాయతీలో. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది కనీసం గ్రామ పంచాయతీకి ఎక్కినటువంటి దాఖలాలు లేని వాళ్ళు కూడా ఉండుంటారు. సో ఇట్లాంటి పార్షియాలిటీ మనకు వద్దు, ఖచ్చితంగా ఇట్లాంటివి ఉండొద్దని చెప్పి ఇంతమంది నాయకులు కలిసి మిళితమై అందరు కలిసి ఉండాలని కోరుకున్నారు. రేపు ఓడిపోయినటువంటి ఆ సైడ్ ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా అందరూ మన వాళ్ళే, మనందరం కలిసి ఉంటాం. లింగంపల్లికి చాలా ప్రత్యేకమైన పేరున్నది. ఇక్కడ అందరూ కష్టపడి పనులు చేసుకుంటారు. మన ఊరికి మంచి పేరు ఉన్నది. యువకులు కూడా మంచి ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ఎవరు ఇక్కడ ఆవారగా తిరిగే వాళ్ళు లేరు. మంచి పేరు ఉన్నది మన ఊరికి. చుట్టుపక్కల లింగంపల్లి అంటే చాలా వాల్యూ ఇస్తారు. కానీ అభివృద్ధిలో మాత్రం జీరో మన ఊరు. ఎందుకంటే ఒక యువకునిగా నేనే చెప్తున్నా, ఇంతకుముందు స్థానిక సంస్థ ఎన్నికలు 2018 డిసెంబర్లో జరిగినాయి. ఇప్పుడు 2025 డిసెంబర్ అంటే ఎగ్జాక్ట్లీ 7 సంవత్సరాలు అయింది. అప్పుడు కూడా ఇదే డిసెంబర్లో జరిగింది. మనకు జనవరి నుంచి ఇచ్చిన హామీలు వాస్తవానికి హామీలే ఇవ్వలేదు. అసలు హామీలు అనకూడదు, వాటిని హామీలే ఇవ్వలేదు, ఏమీ చేయలేదు.
ఇక్కడ పల్లె ప్రకృతి వనం అని, తర్వాత శ్మశాన వాటికలని, చెక్ డ్యాములని ఉన్నాయే చెప్తున్నారు. ఇది అప్పుడున్న టీఆర్ఎస్ గవర్నమెంట్ ప్రతి గ్రామానికి ఉండాలని ప్రతిపాదిక తీసుకున్న పనులే తప్ప మన విజన్తో కొత్తగా నేను ఒక సర్పంచ్కి ఇది చేయాలనుకున్నా అని కొత్తగా చేసింది అయితే ఏమి లేదు. ఏదైనా ఉన్నా కూడా మీరు చెప్పండి, welcome. అట్లాంటివి చేసింది అయితే ఏం లేదు. ఎందుకంటే 5 సంవత్సరాలు నేను లింగంపల్లి గ్రామంలో ఉండి చూసిన, ఎవరు ఏంటి ఏం జరుగుతుందో చూసినా కాబట్టి ఓపెన్గా చెప్పడం జరుగుతుంది. యువకులందరికీ నా ప్రత్యేక సందేశం ఇది. ఖచ్చితంగా నరసన్న గారు అందరి వ్యక్తి, నేనైతే అన్నను బాగా నమ్ముతున్నా. అందరి వ్యక్తి, సాధక బాధకాలు తెలిసిన వ్యక్తి, ప్రతి ఇంటికి వెళ్తాడు, ప్రతి ఒక్కరితో మమేకమై ఉంటాడు. తర్వాత ఇంత మళ్ళీ ఈ అపోజిషన్ వాళ్ళు చెప్పే ఏంది అని అంటే ఎమ్మెల్యే గారు బలపరుస్తున్న వ్యక్తి అని చెప్తున్నారు. ఎమ్మెల్యే గారు పోటీ, ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పటి నుంచి కూడా లింగంపల్లి ఎప్పుడూ అత్యధిక మెజారిటీ ఇస్తుంది. ఆ విషయం ఆయనకు తెలుసు. మీరు కాంగ్రెస్లో లేనప్పటి నుంచి కూడా లింగంపల్లి ఎప్పుడు మెజారిటీ ఇస్తుంది, అది ఆదిశీనన్న గారికి తెలుసు. ఖచ్చితంగా లింగంపల్లి అభివృద్ధిని మీరున్నా నేనున్నా ఎవరున్నా ఆయన చేస్తారు. ఖచ్చితంగా పట్టుబట్టి నరసన్న గారు వెళ్ళి ఆ పనులు కూడా చేయిస్తారు. మనకు ఈ రోడ్డు అనేది ఎంత దారుణంగా ఉందో లింగంపల్లి ప్రజలకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. 40 లక్షలు 50 లక్షలు చందాలు వేసుకొని హనుమాన్ గుడి కట్టుకున్నాం. దేవుడు హ్యాపీగానే ఉన్నాడు 4 రోజులు, కానీ అప్పటి నుంచే బాధపడుతుండు, మురికి నీళ్ళతో నా భక్తులు అక్కడికి వస్తారని చెప్పి. మరి మన మురికి నీళ్ళ సావాసం ఏమున్నది మన లింగంపల్లి? ఇప్పుడు ర్యాలీ చేయాలంటే కూడా వంకర టింకర పోయే పరిస్థితి, స్ట్రేట్గా పోయే పరిస్థితి ఎక్కడ లేదు. ఇరుకైన రోడ్లు, ఎవరిని ప్రశ్నించరు. ఆ సెట్ బ్యాక్ లేని ఇండ్లు అన్ని రోడ్ల మీకు వస్తాయి. నాలుక తెరిచి అడగకపోతే పనులు కావు, మీరు సౌమ్యులు కాదు. ఎందుకంటే నేను ఓపెన్గా చెప్తున్నా, మీరు ఎవరిని అడగలేరు, ప్రశ్నించలేరు. నేను కంట అయితేనేమో, ఆయన నాకు కంట అయితేనేమో, నెక్స్ట్ ఎలక్షన్లో ఓట్లు వేయరేమో. ఈ పనులన్నీ ఆపి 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 5 సంవత్సరాల అమూల్యమైన లింగంపల్లి గ్రామాల సమయాన్ని వేస్ట్ చేసిరని కంఠాపదంగా చెప్తున్నా నేను. ఎలాంటి అభివృద్ధి చేయలేదు, 0 0 0 0. నేను ఇక్కడ నిలబడి చూసినా ఓపెన్ హార్ట్గా చెప్తున్నా, ఏ పనులు కాలేదు. ఒక యువకునిగా అప్పుడు నిలబడ్డ దాంట్లో నువ్వు బెటర్ అని చెప్పి మనం ఆ సైడ్ తిరిగినాం, నువ్వు ఖచ్చితంగా చేస్తావని మేము అనుకున్నాం. 100% జరగలేదు, జరగలేదు. ఇవాళ ఏదో ఆపోజిషన్ చేయాలని ఇంతమంది ఏకమయ్యారంటే ఏంటి? ఏదో ఏదో లోటు ఉన్నదనే కదా అందరు వచ్చింది. కాబట్టి లింగంపల్లి గ్రామ ప్రజలు, మీరు యువకులైతే ఈ వీడియో మీ వాట్సాప్లో వస్తే మీ తల్లిదండ్రులకు, మీ అమ్మ తాతలకు, మీ బయట జాబ్ చేస్తున్న అన్నదమ్ములకు చూపించండి, ఈ వీడియో చూపించండి. మీ ఇంట్లో ఆండ్రాయిడ్ టీవీ ఉంటే దానిలో వేసుకుని కూడా చూడండి. ఇది మన ఊరు, మన భవిష్యత్తు. ఖచ్చితంగా ఈ 11వ డేట్ వరకు ఏ నిర్ణయం అనేది నీ నిర్ణయమే డిసైడ్ అయి ఉంటుంది. తర్వాత ఓటర్లు అందరికీ కూడా తెలుసు మీ మనసులో ఉన్నదేమండి. తర్వాత తెలంగాణ ప్రజలు చాలా సౌమ్యులు. ఎవరన్నా వచ్చి ఒక 500 2000 ఇవ్వగానే తీసుకోరు, తీసుకోరు. కానీ అవతల వ్యక్తి ఏం చేస్తాడంటే ప్రెజర్ చేసి ఆ ఇంట్లో పెట్టిపోతాడు. వీళ్ళు ఏం చేస్తారంటే ఆత్మాభిమానం చంపుకొని ఆ డబ్బులు అనవసరంగా తీసుకున్నాం కదా, అక్కడ పడేసిపోయింది కదా, అతని రుణం మనకి ఎందుకని చెప్పి సర్లే ఓటు పడేద్దాం అనుకుంటారు. వీటికి కూడా లొంగ.
ఆ 2000, 1000 మనకు మీరు ఒక్కరోజు పని మీద, ఒక్క రోజుల పని, ఇక్కడ గ్రామస్తులు ఎంత పని చేస్తారో, ఎంత హార్డ్ వర్కర్సో, ఎంత సంపాదిస్తారో మనకు మన ఊరు గురించి మనకు తెలుసు. డబ్బులకు ఎవ్వరు లొంగద్దు. ఆ డబ్బులు అసలు మీకు ఏమాత్రం కాదు. రేపు రేపు వచ్చి సెంటిమెంట్లు చెప్పినా ఏది చెప్పినా మీ మనసు ఏం చెప్తున్నా వినండి. ఈ 4 రోజులు రోడ్డు మీద నడిచినప్పుడు కిందికి చూసుకుంటూ నడవండి. అభివృద్ధి ఏడున్నదో మీ పాదాల కింద కనబడుతుంది. ఖచ్చితంగా అభివృద్ధి కావాలంటే నరసన్న గారికి సపోర్ట్ చేయండి. మేము కూడా ముందుంటాం. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. అన్ని వర్గాలకు సంబంధించిన గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా దుమ్మల నర్సయ్య అనే వ్యక్తి పోటీ చేస్తున్నాను. నేను మీ అందరి సహకారంతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి గెలిపియాలి. గత సర్పంచ్ హయాంలో ఏం అభివృద్ధి చేసిండో చూపించాలి. ఏమో చెక్ డ్యామ్ అయితేనేమి, చెక్ డ్యామ్ అది ఇప్పటికీ 2 సంవత్సరాల క్రితం అది కూలగొట్టిర్రు, అది అట్లనే ఉంది. అది ఇప్పటి వరకు కూడా అడుగు కదలలేదు, అది కంప్లీట్ కాలేదు. అక్కడ పల్లె ప్రకృతి వనం అయితేంది, ఇప్పుడు అది చూసుకుంటే అది పల్లె ప్రకృతి వనం కాదు. అది ఎలా ఉందో చూస్తే జనాలకు అర్థమవుతుంది. ఇంకొకటి బతుకమ్మ తెప్పే అని, బతుకమ్మ తెప్పే మేము జయించినామని చెప్పారు. బతుకమ్మ తెప్పే కూడా చూస్తే అది ఎలా ఉందన్నది జనాలకు అర్థమవుతుంది. ఈ రోడ్డు గురించి ఎమ్మెల్యే గారు గత ఆయన గెలిచినాక వారం రోజుల్లోనే ఈ రోడ్డు చేసుకోర్రి, మీకు ఏం కావాలో మీరు రండి, పెద్ద మనుషులు రాండి, నేను ఇంజనీర్ను పంపిస్తా అని చెప్పిండు. ఈ 2 సంవత్సరాల నుంచి ఓటు కొరకు ఎలక్షన్ ఆయన టర్మ్ అయిపోయింది. ఈ ఎలక్షన్ల కొరకే ఆయన రోడ్డు చేయించలేదు. నేను ఆయన సర్పంచ్ అయినాక మళ్ళీ నేను చేయిస్తా అని చెప్పి అనుకున్నాడు. ఓట్ల కొరకు ఈ రోడ్డును ఆపవలసి వచ్చింది 2 సంవత్సరాలుగా. 2 సంవత్సరాలుగా ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతుర్రు, నడవలేకపోతుర్రు. ఇది కూడా ఆయన మళ్ళీ ఓట్ల కొరకే ఈ రోడ్డును ఆపేసిండు. ఇది మీరు గమనించగలరు. ప్రతి అభివృద్ధి ఎక్కడా లేదు. ఆయన మొర్సుగడ్డకు ఒక 20 లక్షలు, 22 లక్షలు పెట్టి హనుమాన్ల అక్కడికని మొర్సుగడ్డకు రోడ్ వేయించుకున్నాడు తప్పితే మాత్రం ఊళ్ళో ప్రజలు ఎట్లా ఉన్నారు, ఎట్లా పోతున్నారు అన్నది పట్టించుకున్న పాపాన అవ్వలేదు. మీరు దీన్ని గమనించి మాకు ఓటు వేసి, ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పేరు పేరున వేడుకుంటున్నాను.